Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు సెమీగేటెడ్ కమ్యూనిటీలో one sixty seven square yards G plus two independent house మనకు హెచ్ఎండి అప్రూవల్లో సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఉంది. అదేవిధంగా వన్ బిహెచ్కే మనకు సర్వెంట్ రూమ్కి ఇచ్చుకోవచ్చు అండి. వన్ బిహెచ్కే ఇది అటాచ్ బాత్రూమ్తో కలిగినటువంటి వన్ బిహెచ్కే ఉంది. మనం పైకి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోరు ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఇది నూట అరవై ఏడు గజాలు G plus two independent house semi gated community అండి. ఇది మనకు Kompally Location అండి. మెయిన్ రోడ్కి కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్లో మనకు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్స్ చూడండి, బెడ్రూమ్స్ చూడండి. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి మనకు. West facing H M D approval semi gated community. ఇది మనకు Kompally లో ఫ్లైఓవర్ దగ్గర వస్తుందండి. గుళ్ళపోచంపల్లి వెళ్ళే రోడ్డులో వస్తుందండి. మెయిన్ రోడ్డుకు Walkable distance అండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది కామన్ బాత్రూము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ ఇందులో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. మొత్తం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయి ఉందండి. Lightings ready to ready to occupy అండి. ఇది మనకు Municipal drinking water కూడా ఉందండి. Sixty by forty feet internal roads కూడా ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంది. ఇది పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. Total builtup area వచ్చేసి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది Fully granite flooring అండి. మొత్తం స్టోన్స్ వేసారు, గ్రానైట్ వేసారు. చూస్తున్నారు కదా, ఇదంతా గ్రానైట్ వేసారు. ఇది మనకు రెండు నుంచి ఇది ఫుల్ అయితే వెంటిలేషన్ అయితే ఫుల్ ఉంది. ఇక్కడ మనకు వాష్ ఏరియా టూ సైడ్ నుంచి పోవచ్చు అండి. ఇది ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. ఇటు నుంచి కూడా మనం వాష్ ఏరియాకి వెళ్ళొచ్చు, అక్కడ వెళ్ళొచ్చు వాష్ ఏరియాకి. ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు అండి వాష్ ఏరియాకి.
ఇక్కడ కూడా వాష్ ఏరియా ఉంది. సేమ్ యాజ్ it is పైన ఫ్లోర్ కూడా ఇలానే ఉంది. పూజ గది మాత్రం కొంచెం డిఫరెంట్ వచ్చింది అంతే. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నా, సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నా చూడండి. సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నా. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇది రెంట్కి ఇచ్చుకున్నా కూడా మనకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ కే రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. Full developed area. ఇది మనకు land area, land valuation value rate eighty five per square yards నడుస్తుందండి. ఎనభై ఐదు వేల గజం నడుస్తుందండి ఇక్కడ. Aparna palm grove phase one అండి, Kompally. ఇది అపర్ణలో వచ్చిందండి మనకు సేల్కు, అపర్ణ ప్లామ్లో. ఇది two C R ten lakhs negotiable అండి. రెండు కోట్ల పది లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మొత్తం ఫాల్ సీలింగ్ అయితే కంప్లీట్ అయిందండి, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే ఉందో అటాచ్ బాత్రూమ్ ఇక్కడ కూడా అదే విధంగా ఉందండి. Kompally main road N H forty four main రోడ్డుకు దగ్గర వన్ ఫిఫ్టీ మీటర్స్ అండి. ఇక్కడ మనకు గుండ్లపోచంపల్లి వెళ్ళే రోడ్డులో ఫ్లైఓవర్ దగ్గర లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ will independent house వస్తుందండి. చాలా డెవలప్డ్ అయిందండి ఏరియా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, కామన్ బాత్రూమ్ చూసారు కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చాలా స్పేసెస్ వచ్చిందండి పైనది, సెకండ్ ఫ్లోర్ది. పైన ఎంటీ ఉందండి, ఇంకా ఫ్లోర్ పైన ఏం లేదు. జీ ప్లస్ టూ అండి, పెంట్ హౌస్ గిట్లా ఏం లేదు. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారండి ఎదురుగా. ఇక్కడ పూజ గది ఇది. ఇది మనకు H M D A permission, H M D A approve layout అండి. ఇందులో gym and swimming pool, gated కమ్యూనిటీలు ఏమేమి ఉంటాయో అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడే డెవలప్ అవుతుందండి, చాలా డెవలప్ అయిపోయింది ఏరియా. ఇక్కడ సేమ్ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏ విధంగా అయితే వాష్ ఏరియా ఉందో కన్వీనియంట్ సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇది west facing అండి, one sixty seven square yards, G plus two west facing, H M D A approve layout అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Two C R ten lakhs negotiable. Thank you for watching.